ఇది చూడండి ఎంత పెద్ద డేంజర్ విషయమో. ప్రతి ఒక్కళ్ళు ఫ్యాషన్గా స్టైల్గా మా పిల్లలు ఫోన్ లేకపోతే అన్నం తినరండి, మా పిల్లలు ఫోన్ లేకపోతే పడుకోరండి, మా పిల్లలు ఫోన్ లేకపోతే దీనికి వెళ్ళరండి అని చెప్పే పేరెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. మొబైల్ ఫోన్ ఎక్కువగా వాడటం వల్ల పిల్లల్లో color blindness వస్తుందంట. అంటే వాళ్ళకి కేవలం ఒకటి రెండు కలర్సే కనపడితే మిగతా కలర్స్ వాళ్ళకి కనపడవు. ఇది క్యూర్ లేని జబ్బు, తెలుసో లేదో మీకు. ఏది మనకు ఒకవేళ సైట్ ఉంటే లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, లేకపోతే ఇంకా మిగతా మిగతా వాటికి ఏదో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, కానీ ఈ కలర్ బ్లైండ్నెస్కి క్యూర్ లేదు. ఏం చెప్తున్నారు చూద్దాం ఒకసారి. సెల్ ఫోన్లో నిరంతరం ఆటల్లో మునిగి తేలుతూ ల్యాప్టాప్ల్లో కామిక్ షోలు నిర్విరామంగా చూస్తున్న చిన్నారుల్లో వర్ణాద్వ వర్ణాంధత్వం అంటే color blindness ముంచుకొస్తుంది. వారి కళ్ళు సహజ రంగులను గుర్తించలేకపోతున్నాయి. మామిడి పండ్లు, టమాటాలు వారికి వేరే వేరే రంగుల్లో కనిపిస్తున్నాయి. ఇంట్లోంచి బయటకు రాగానే సూర్యరశ్మి తట్టుకోలేకపోతున్నారు. ఈ కారణంగా వారికి కడ్డ కళ్ళద్దాలతో పాటే చిన్న వయసులోనూ రెటినా సమస్యలు వస్తున్నాయి. కొన్నిసార్లు శస్త్రచికిత్సలకు కూడా దారితీస్తున్నాయి. పిల్లలు, విద్యార్థుల్లో ఈ సమస్య జన్యులోపం కంటే చాలా వేగంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో చిన్నారులను రక్షించుకోవాలనే లక్ష్యంతో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయ ఆచార్యులు డాక్టర్ శివరాం మాలే అధ్యయనం చేశారు. వర్ణాంధత్వాన్ని గుర్తించేందుకు రిషివి సాఫ్ట్వేర్ యాప్ అందించారు. ఇటీవల పేటెంట్ పొందారు. ఈ సందర్భంగా డాక్టర్ శివరాం మాలే మాట్లాడుతూ, తెలంగాణలో ఒక గ్రామంలో నాలుగేళ్ల కిందట ఒక రైతు వర్ణాంధత్వం కారణంగా పండగ ముందే టమాటాలు కోసేశాడు. ఈ ఘటన ఆలో ఆలోచింపజేసింది. మన దేశంలో మెట్రో నగరాల్లో ప్రతి ఐదుగురిలో ఇద్దరికి, గ్రామీణ ప్రాంతాల్లో ఒకరికి సహజంగా రంగుల గుర్తింపులో లోపాలున్నట్టు తెలుసుకున్నాం. అందుకే రిషివి యాప్ను రూపొందించాం. యాప్ను సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసి పది మంది పిల్లలకు ఒక బృందం చొప్పున పలు బృందాలకు గేమ్లను చూపించాం. వారిలో దృష్టిలోపం ఏ స్థానంలో ఉందో తెలుసుకున్నాం. వర్ణాంధత్వం వచ్చే అవకాశాలపై కంటి వైద్య నిపుణులతో నిర్ధారించుకున్నాం. కళ్ళద్దాలు నివారించేందుకు రెండు పద్ధతులు కనుక్కున్నాం. ఇందులో సహజ పద్ధతి అదేంటంటే విద్యార్థులకు, పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వకపోవటం. రెండోది రిషివి సాఫ్ట్వేర్ ద్వారా వారిలో దృష్టిలోపం స్థాయిని తెలుసుకోవటం. రెండు పద్ధతుల ద్వారా సమస్య కనిష్ట స్థాయికి తగ్గించే అవకాశాలు ఉన్నాయి. కనిష్ట స్థాయికి తగ్గించే అవకాశాలు ఉన్నాయి కానీ పూర్తిగా అయితే తగ్గించలేము. Color blindness ఒక్కసారి వచ్చిందంటే అది పోదు. పిల్లలకి ఎక్కువసేపు మొబైల్స్, ల్యాప్టాప్లు ఇవన్నీ ఇవ్వకండి. వాళ్ళ చాలా డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళకి మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారంట. ఈ కళ్ళకు కూడా చాలా ప్రాబ్లం అవుతుందంట. తల్లిదండ్రులందరికీ ఒకసారి వార్నింగ్ అనుకోవచ్చు ఇది.